హాయ్ అందరికీ, ఈరోజు నేను మీకు ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ వేలో కూడా. ఎందుకంటే దీంట్లో మనం షుగర్ వేయము, బెల్లం వేసుకొని చేసుకుంటాము. షుగర్ వేసిన దానికంటే కూడా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. దీనికోసం నేను ఒక 2 కప్పులు క్యారెట్ తురిమింది తీసుకున్నాను. మరీ చిన్న చిన్నగా కాకుండా కొంచెం పొడవుగా తురుముకుంటే ఉడికేటప్పుడు బాగా కనిపిస్తూ ఉంటుంది క్యారెట్ మనకి, లేదంటే గుజ్జు గుజ్జుగా మెత్తగా అయిపోతుంది. 2 కప్పులు క్యారెట్కి నేను 1 కప్పు పాలు తీసుకున్నాను. 1 కప్పు సరిపోతుంది. చిక్కటి పాలు తీసుకున్నాను, కాచి చల్లార్చిన పాలు అవి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని ఒక 3 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకున్నాను. నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. నేను బాదం పప్పు, పిస్తా, జీడిపప్పు తీసుకున్నాను. ఇవన్నిటిని ఆయిల్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా కాకుండా లైట్గా చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వీటిని మనం కచ్చాపచ్చాగా చల్లారాక కచ్చాపచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మనం పప్పులు పప్పులుగా వేస్తే అంత బాగోదు. కొంచెం చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది. తర్వాత అదే నెయ్యిలో మనం ముందుగా తురుముకున్న క్యారెట్ యాడ్ చేసుకోవాలి. క్యారెట్ యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 to 10 minutes carrot ఆ వాటర్లో బాయిల్ అయ్యే వరకు చూసుకోవాలి. మనం ఏం వాటర్ వేయకూడదు, గీలో ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఒక 5 to 10 minutes ఇలాగే మనం కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకొని అడుగంటుకుందో లేదో చూసుకోవాలి. అడుగంటితే మళ్ళీ మాడు వాసన వస్తే హల్వా అంత బాగోదు, నలుపు రాకుండా చూసుకోవాలి. అలాగే పక్కన ఇంకో గిన్నె పెట్టుకొని నేను ఒక కప్పు పాలు తీసుకున్నాను కదా, అదే కప్పుతో 1 కప్పు బెల్లం తీసుకున్నాను. మీకు ఇంకా తక్కువ తినే వాళ్ళైతే తగ్గించేసుకోండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. షుగర్ అయితే కూడా అంతే పడుతుంది, 3/4 కప్పు సరిపోతుంది షుగర్ అయితే. బెల్లం నేను ఒక 1 కప్ తీసుకున్నాను. బెల్లం కూడా నీట్గా కరిగే వరకు చూసుకోవాలి. అలాగే మనం క్యారెట్ ఉడికిందా చూడండి, దగ్గర పడిపోయింది. ఇంకా వాటర్ ఏం రిలీజ్ కాలేదు కదా. ఈ స్టేజ్లో మనం పాలు యాడ్ చేసుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయాక పాలు 1 కప్ వేసేసుకున్నాను. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకా ఒక 10 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. ఆ పాలన్నీ క్యారెట్ పీల్ చేసుకొని మొత్తం ఇంకిపోతుంది. చూడండి, బెల్లం నాకు కరిగిపోయింది. బెల్లం కరిగిపోయాక ఒక 2 మినిట్స్ మంచిగా మరిగించి దాంట్లోనే ఇలాచీ వేసుకోండి ఒక 3. చాలామందికి ఇలాచీ తగులుతుంటే టేస్ట్ నచ్చదు, అలాంటి వాళ్ళు ఇలా బెల్లంలో వేసుకొని బాయిల్ చేసేస్తే ఆ ఫ్లేవర్ అంతా బెల్లం తీసుకుంటుంది. మనకి ఇలాచీ ఫ్లేవర్ ఉంటుంది, అలాగే మనకి క్యారెట్ హల్వాలో ఇలాచీ కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఎందుకంటే దీన్ని మనం వడకట్టి వేసుకుంటాము. చూడండి, క్యారెట్ ఇలా పాలన్నీ బాగా ఇంకిపోతే దగ్గరకు వచ్చేస్తూ ఉంది. ఇంకొంచెం నీళ్ళు ఉన్నాయి.
ఆ పాలు కూడా ఇంకిపోతే మనకి బెల్లం వేసినప్పుడు విరగకుండా నీట్గా ఉంటాయి. సో క్యారెట్ పాలు బాగా ఉడికిపోయాక బాగా దగ్గర పడిపోతుంది. ఇంకా నీళ్ళు అనేవి లేకుండా ఆ స్టేజ్లో మనం ఈ బెల్లం పాకం ఉంటుంది కదా, ఆ పాకాన్ని మనం వడకట్టుకొని వేసుకోవాలి. వడకట్టుకోకుండా ఉంటే కొంచెం నలకలు ఉన్న ఇలాచీవి కూడా పడుతూ ఉంటాయి. సో నీట్గా వడకట్టుకొని వేసుకోండి. వడకట్టుకొని వేసుకోవడం వల్ల నలకలేం లేకుండా నీట్గా ఉంటుంది. సో బెల్లం పాకం అది వేసేసుకున్నాక ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోండి. ఈ ఉడికించడంలో మనం మాడిపోకుండా చూసుకోవాలి. నేను తీసుకున్న కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నాను బెల్లంలో 1 గ్లాస్ వరకు, అందుకని నాకు ఈ వాటర్ కన్సిస్టెన్సీ ఉంది, చూసుకోండి. తర్వాత కొంచెం దగ్గర పడిపోయాక ఈ డ్రై ఫ్రూట్స్ పొడి ఉంటుంది కదా, కచ్చపచ్చ దంచుకుంది, అది వేసేసుకోండి. కచ్చపచ్చగా దంచుకుని పొడి వేసుకొని ఒక 2 మినిట్స్ బాగా కలుపుకోండి. అలాగే ఒక 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోండి. లాస్ట్లో నెయ్యి యాడ్ చేయడం వల్ల ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెయ్యి ఫ్లేవర్ క్యారెట్ హల్వాలో ఖచ్చితంగా ఉండాలి. సో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. తర్వాత వాటిని బాగా మిక్స్ చేసేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. మనం డ్రై ఫ్రూట్స్ దంచుకొని వేసుకోవడం వల్ల ప్రతి బైట్లో మనకు అవి తగులుతూ నోటికి చాలా బాగుంటుంది హల్వా. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching.